రైతు సోదరులకు నా నమస్కారం. నేను మీ ఉగ్ర నరసింహ. ఈరోజు మన సోదరుడు సయ్యద్ బాజీ గారు తెలంగాణ నుంచి, ఖమ్మం జిల్లా నుంచి, సత్తుపల్లి నుంచి రావడం జరిగింది. ఆయన ఒక ఒక్క ప్రాసెసింగ్ యూనిట్ పెట్టడానికి మన దగ్గర స్కిల్ డెవలప్మెంట్ కోసము మరి కొంతమంది యువకులు కూడా తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఈరోజు మన కర్ణాటక రాష్ట్రం పావగడ తాలూకాలో శైలాపురం అనే విలేజ్లో ఉద్దಣ್ణ గారి తోటకి వచ్చినాము. ఇక్కడ హార్వెస్టింగ్ జరుగుతూ ఉంది. దాని గురించి ఇంట్రడ్యూస్ చేస్తాను. అన్న, మీ పేరు?
ఉద్దಣ್ಣ.
మీ మీరు ఎన్ని ఎకరాలు సాగు చేసినారు ఇక్కడ?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. ఇది ఇప్పుడు హార్వెస్టింగ్ చేస్తున్నారు కదా, ఈ కాయలు కోయడానికి అంటే ఈ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఎన్ని రోజులకి ఫస్ట్ కటింగ్ వస్తుంది?
ఐదు సంవత్సరాలు
నాలుగేండ్లు.
ఫ్లవర్ పూత ಒಂಬಳೆ
పూత వచ్చిన తర్వాత కాయ ఎన్ని రోజులు
ఐదు సంవత్సరాలకి అడే
ಒಂಬಳೆ
ಒಂಬಾಳೆ
చిన్నగా అడే
ಒಂಬಾಳೆ
ಒಂಬಾಳೆ ಆದ್ಮೇಲೆ
ಒಂಬಳೆ వస్తుంది.
ಒಂಬಳೆ ಆದ್ಮೇಲೆ ಒಂಬಳೆ ಆದ್ಮೇಲೆ ಹಾಂ ಅದನ್ನ
ಒಂದು ಐದು ಐದು ತಿಂಗಳಿಗೆ,
ಐದು ವರ್ಷಕ್ಕೆ
ಐದು ವರ್ಷ
ಐದು ವರ್ಷಕ್ಕೆ ಬರೋದು
ಅಲ್ಲ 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 ಗಿಡ
ಅಲ್ಲ ಅಲ್ಲ
ಫಸಲು.
ಬರುತ್ತೆ
ಗಿಡ ಬರೋದು ಐದು ಐದು ವರ್ಷಕ್ಕೆ.
ಶಿವಣ್ಣ, ಶಿವ ಶಿವಣ್ಣ ಅದಲ್ಲ, ಈಗ ಒಂಬಾಳೆ ಹೊಡಿಬೇಕು.
ಅದೆಲ್ಲ ಒಂಬಳೆ ಬಿಟ್ಟು ಎಷ್ಟು ತಿಂಗಳಿಗೆ ಬರ್ತೈತೆ ಅಂತಾರೆ ಕಾಯಿ ಎಷ್ಟು?
ಒಂಬಾಳೆ ಬಿಟ್ಟ ಮೇಲೆ ಫಸ್ಟ್ಗೆ ಸರಿ ಕಟಿಂಗು ಎಷ್ಟು ತಿಂಗಳಿಗೆ ಮಾಡ್ತೀರಾ?
అది ಐದು ತಿಂಗಳ.
ಅದನ್ನೇ ಹಾಂ, ಐ ಐದೋ నెలకి స్టార్ట్ అవుతుంది.
ಒಂಬಳೆ ಐದು ತಿಂಗಳು ಅಷ್ಟೇ. ಅದಕ್ಕೆ ಬಿಡೋದು ಐದು ಐದೇ నెలకి స్టార్ట్ అవుతుంది అది.
అంటే మొదట వచ్చిండే పూత ఫస్ట్ వస్తుంది, ఫస్ట్ వస్తుంది, ఫస్ట్ వస్తుంది, వెనక వస్తుంది.
మొదటే పంట మొదట అయితే ఫస్ట్ వస్తుంది. ఆనక వెనక వచ్చింది వెనక వస్తుంది అట్లా.
మీరు దాన్ని
ఒక మూడు నెలలకి అంతా క్లోజ్ అవుతుంది. ఒక ఏడాదికి ఒక తూరి.
ఇది ఇప్పుడు ఇది కోసారు, ఇది పక్వానికి వచ్చింది అని ఎట్లా గుర్తుపడతారు మీరు?
ఇటు కొడితే గట్టి రావాల. ఇటు లోపల అది మీద ప్రెస్ కాకూడదు.
లోపల ఓకే ఓకే
ప్రెస్ కాకుంటే అది వచ్చింది అని అంతే.
అది తీసుకురా, ఇక్కడ తీసుకురా. అది
ఇట్లా ఇట్లా నోట్లో కొరికి శాంపుల్ చూసినప్పుడు చూసినప్పుడు దగ్గరికి రాకుండా
ఇట్లా నోట్ల కొరికి శాంపల్ చూస్తే ఇట్లా
ఇట్లుండేది బాగా వచ్చింది అనమాట. దీన్ని చాంపలు చూసేదేం లేదు.
ఇట్లుంటే బాగా వచ్చింది అనమాట.
ఇట్లా ఇట్లా అంటే లోపలికి పోకుండా గట్టిగా ఉంటే ఇది పక్వానికి వచ్చినట్టు గుర్తు.
ఇట్లా లోపల గట్టిగా ఉంది గుర్తు అంతే.
ఇంకా కొన్ని పూర్తి పండయ్యే స్టేజ్లో ఉంటాయి. అంటే
అది
ఇదేం
ఇది పూర్తి
చూడాలనేది ఏం లేదు.
అది ఎక్కువ బలిసింది అంతే.
ఇది పూర్తి పండైపోయింది పండైపోయింది కాబట్టి ఇది ఒలవడానికి రాదు.
అది ఎక్కువ బలిసింది, పండు అయిపోయింది, రాదు మిషన్.
ఇలాంటివి మిషన్లోకి వేసినప్పుడు కొద్దిగా గుజ్జు మిగులుతుంది, దాన్ని మళ్ళీ గ్రైండర్లోకి క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కరెక్ట్గా పక్వానికి వచ్చిందంటే ఇది ఈ విధంగా మన రా
నాగరాజు
నారాజు నారాజు
నేను కోస్తా చూడు.
బాజీ గారు ఇప్పుడు అక్కడ కింద
ఇవి ప్రాసెసింగ్ చేయడానికి కరెక్ట్గా అడిగైందని ఇందాక అన్న చెప్పారు మనకి. ఎలాగ మనం ఐడెంటిఫై చేసామంటే దీన్ని ఇలా తీస్తే ఇలా ఊడిపోవాలి, ఇలా గట్టిగా ఉండాలి.
అంగి కనుక్కుందాం అనేది గురు
ఇది ఉడకబెడతానికి అనుకూలం, ఇది ఉడకబెడతానికి అనుకూలంగా ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు మొత్తం ప్రాసెసింగ్ నడుస్తుంది ఇక్కడ వర్క్. మనం ఒకసారి మొత్తం వీడియోలో రైతులకు వివరంగా చెబుతాం.
షర్ట్కి టచ్ అయ్యేది నీకు
ఓకే, ఇది బట్టలు కట్టి టచ్ అవుతే మరకబడుతుంది.
మార్కు పడుతుంది దానికి.
ఓకే, దీని నుంచి కలర్ వస్తుంది కాబట్టి వైట్ షర్ట్లు కంటితే కలర్ వస్తుందని చెప్తున్నారు అన్న.
వైట్ షర్ట్కి అంతా కల కల వస్తుంది.
ఇలా కలర్ వచ్చింది. అది ఇది కూడా కోసుకోవాలి. మొత్తం కటింగ్ చేశారు. మొత్తం ఇది దేశవాళీయే. ఇది మొత్తం ఏరుతున్నారు. అలా వచ్చేసి కింద చూడండి రైతులు నీట్గా ఓపెన్ ఫీల్డ్ తొమ్మిది బై తొమ్మిది, తొమ్మిది బై పది అన్న, ఇది తొమ్మిది బై పది విడతలో తోట వేశారు.
తొమ్మిది బై పది.
చాలా మంచిగా ఈల్డింగ్ ఉంది, బాగుంది తోట. మెయింటెనెన్స్ కూడా చూసారా, కింద మన ఇంటి దగ్గర ఉన్నట్టుంది నీట్గా. కాయ ఒక్క కాయ కూడా వేస్ట్ అవ్వదు, నీట్గా ఏరుకోవచ్చు. చాలా బాగుంది చక్కగా నీట్గా. చూడండి, ఇది చాలా పచ్చిగా ఉంది గెల, బాగా పచ్చిగా అయినా సరే కటింగ్ రెడీ అయింది, కటింగ్ రెడీ అయింది. అంటే మనకి కలరు వచ్చినది మాత్రం రెడీ అవ్వలేదని కాదు, పచ్చిగున్న కాయ కూడా కొన్ని రెడీ అవుతున్నాయి. దాన్ని చూసుకొని మనం కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చేస్తున్నారు, చూద్దాం రండి.
ఇది ఏరియా ఏరియా తీసుకో ఆనే ఆడ తీసుకోండి వేసుకునే రైట్
ಅವ್ರು ಹೇಳ್ತಾ ಇರ್ತಾರೆ, ತೆಗಿತಾರೆ, ತೆಗಿತಿರ್ತಾರೆ.
అది దీంట్లో వేసుకోవాలా, అది ఒక తూరు మోసుకుపోవాలా. ఒకతకంత వేసుకోవాలి, నువ్వు మాట్లాడుతుండు
ఈ మొత్తం ఇలా ఏరుకోవాలి. ఫ్రూట్ కూడా గెల్ల ఇలా కలెక్ట్ చేసుకొని మొత్తం అక్కడ వేస్తున్నారు ఒకసాట. అక్కడ గెల నుంచి కాయ సపరేట్ చేస్తున్నారు, అది కూడా చూపిస్తాను.
తీసుకో వాళ్ళు అన్ని ఆడాడ.
మొత్తం ప్రతి కాయ ఇలా శుభ్రంగా ఏరుకు రావాలి. ఇవి చిన్నగా ఉన్నాయని చెప్పి వదిలేయకూడదు, ఇవి కూడా మనకి పనిచేస్తున్నాయి. ఏరుకొస్తున్నారు వీళ్ళు మొత్తం నీట్గా. రండి అక్కడికి వెళ్దాం. పెప్పర్ కూడా పెట్టారు, బ్లాక్ పెప్పర్ కూడా ఎక్కిస్తున్నారు. ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ చేశారు. ప్రతి చెట్టుకి కూడా ఒక తీగ పెట్టారు పెప్పర్. చాలా మంది ఇది కొయ్యటం ఎలాగా, ఫ్రూట్ కలెక్ట్ చేయటం ఎలాగా అని అపోహలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చి చూస్తే తెలిసింది ఇది చాలా ఈజీ అయిన ప్రాసెసింగ్, చాలా ఈజీ అయిన పని అని. వీళ్ళు ఇక్కడ సపరేట్ చేస్తున్నారు, కాయలు సపరేట్ చేస్తున్నారు. కాయలు కలెక్ట్ చేసి ఇక్కడ వేసుకున్నారు మొత్తం. ఇక్కడ సపరేట్ చేస్తున్నారు కాయలు. సింపుల్, ఇది కూడా కొడతాం కూడా జస్ట్ డ్రిప్ పైపు ఇలా తీసుకొని మన మన తోటలో ఉండే పైపులు
రాయేసుకొని
ఇక్కడ ఒక బండ వేశారు,
అంతే
ఊడిపోయినాయి. జస్ట్ రెండు కాయలు మిగిలాయి, పీకేసాం, అయిపోయింది
పీకేసేది అంతే. అది పీకి ఇక్కడ పారేసేది అంతే.
అంతే. ఇది తీసేసి పక్క సపరేట్ చేయాలి. ఇలా సపరేట్ చేసిన కాయలు మీరు ఎలా అమ్ముతున్నారన్నా?
అట్లనే నించే సంచి నించేదే, సంచికి నించేది, సంచులు చేసి తూకమేసేది.
ఓకే, తూకం తూకం లెక్క.
ఎంత వస్తే అంత పెట్టుకొని వాళ్ళకి
ఓకే, తూకం
రేట్ని బట్టి
ఇచ్చేసేది రేటు.
రేట్ ఇప్పుడున్న రేట్ ఎంత వస్తుంది మీకు?
ఇప్పుడు నాలుగు నలభై వేలు ఉంది.
ఆరున్నర ఏడు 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 వేలు
ఐదు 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 వేలు
ఏడు పచ్చిది ఏడు వేలు
కింటాకి ఐదు వేలు వస్తుంది. ఏడు వేలు,
లేదు రేటు లేదు ఇప్పుడు తగ్గింది.
అలా ఉన్నే
వీడియో దగ్గర ఓకే.
హంగా
ఐదు వేలు అంటే మీకు ఏడు వేల నుంచి ఐదు వేలు వస్తుంది.
ఐదు వేలు ఐదు వేలు ఇంకా వస్తే రేట్ వస్తే వస్తుంది.
ఒక ఒక అదే రేట్ వస్తే ఏడు వేలు వస్తుంది, లేట్ లేకపోతే ఐదు వేలు వస్తుంది,
ఏడు వేలు లేకుంటే ఇవిడ ఐదున్నర అంతే, ఐదు ఐదున్నర.
అంతే.
ఐదున్నర అలా. నమస్కారం రైతు సోదరులకి. ఈరోజు కర్ణాటక తుమ్కూరు జిల్లా మనం ఇక్కడ ఒక్క ఫ్రూట్ కటింగ్కి మన కుర్రాళ్ళు తీసుకొచ్చాం సత్తుపల్లి నుంచి, మన మన ప్రాంతం నుంచి. ఎలా కట్ చేయాలి, ఏంటి, ఏ కలర్ వస్తే ఆరోగ్యంగా అనుకూలం, ఉడకబెడతానికి అనుకూలం అనే దానికోసం తీసుకొచ్చాం కుర్రాళ్ళని. ఒకసారి కోయండి అమ్మ, కోయండి. అది నాగరాజు నువ్వు కూడా అదిగో అట్లా సీలికి రాగు. అది కోయండి, రెండు మూడు రెండు చెట్లు కోయండి. ఇవి ఇవి రెడీ అయినట్టు ఇందాక ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, అన్నాలు చెప్పారు మనకు. ఇంక ఇది చెక్ చేసేది ఏమి ఉండదు, ఇది అనుకూలం రెడీగా. ఇంకో మనకి ఇలా పచ్చిగుంటే కొంచెం చెక్ చేసుకొని కొంచుకోవాలి. ఇలా పచ్చిగా ఉంటే చెక్ చేసుకొని అది లోన్ రెడీ అయిందా. ఇలాగ ఇది చూడు, కొంచెం పచ్చి ఉంది, మెత్తదనం ఉంది, ఇది కొంచెం అనుకూలం కాదు. ఇది ఒక రెండు మూడు రోజులు ఆగి మళ్ళీ కటింగ్లో కోసుకోవాలి. ఇది తేడా. ఓకే రైతు సోదరులకి నమస్కారం అండి. నేను మీ సైద్ బాజీని. ఈరోజు మనం కర్ణాటకలో ఒక విలేజ్కి వచ్చాం. హార్వెస్టింగ్ చేసి స్కిల్ డెవలప్మెంట్ కోసం మన మన ప్రాంతం నుంచి కుర్రోళ్ళని వెంట పెట్టుకొని వచ్చాం. అది ఎలాగ ఫ్రూట్ కోసి ఏ ఏ టైప్ క్వాలిటీ ఎలా కట్ చేయాలనే దానికోసం మనం చేస్తున్నాం. ఫస్ట్ గెల్ల ఇలా కట్ చేసుకోవాలి. చాలామంది మనకి ఇంత హైట్లో నుంచి ఎలా కొయ్యాలి ఏంటంటున్నారు కదా, చాలా సింపుల్గా తెగుతున్నాయి ఇవి, ఈజీగా తెగుతున్నాయి,
నిజం నిజం.
అసలు ఇబ్బంది లేదు.
అది అది కొంచెం ఇక్కడ ఇది ఇంకా ఎడుపు అటు ఇడకూడదు, ఒకే తూపు
ఇది కరెక్ట్గా
ఇక్కడ రాట్లే.
యాంగిల్ కరెక్ట్.
రైతు సోదరులకి నమస్తే. మనం కర్ణాటక తుమకూరు జిల్లాలో ఉన్నాం. ఇక్కడ అరవై అడుగులు, సుమారుగా యాభై ఐదు అరవై అడుగులు హైట్లో మనకి ఫ్రూట్ కటింగ్ చేస్తున్నారు. ఇది పవడ తాలూకు తమలపాకు ఎక్కిస్తున్నారు. ఒక చెట్టుకి తొమ్మిది అడుగులు ఈదిలో పెట్టేశారు. అది ఏజ్ అయిపోయింది, తోట ఏజ్ ముదిరిపోయిందన్న ఉద్దేశంతో రైతు మళ్ళీ రెండో మొక్క పెట్టుకున్నారు. ఇందులో రెండో మొక్క పెట్టుకొని దాన్ని కూడా పెంచడం జరుగుతుంది. గెల సైజ్ చూడండి ఎలా ఉందో అసలు. మినిమం ఏడు కిలోలు ఉంటుంది ఆ గెల, మినిమం సెవెన్ కిలోస్ బాగా వచ్చింది. తోట రైతు కూడా బాగా చేశారు, నీట్గా శుభ్రంగా బాగుంది తోట. అరవై అడుగులు ఎత్తులో వాటిని కూడా ఈజీగా కోసేస్తున్నారు. రైతు సోదరులకి మనం ఈరోజు కర్ణాటక తుమకూరు జిల్లాకు వచ్చాము. ఇది నాలుగు సంవత్సరాల నుండి ఐదో సంవత్సరం వచ్చింది. ఈల్డింగ్ స్టార్ట్ అయింది ఫస్ట్ ఇయర్. సాల్ టు సాల్ పది అడుగులు పెట్టారు, మొక్క మొక్క ఆరు అడుగులు పెట్టారు. ఎకరానికి ఆరు వందల చెట్లు వేసుకున్నారు. అదనంగా ఆదాయం కోసం కంది పెట్టారు, మధ్యలో కంది మొక్క కంది మొక్క పెట్టారు. మొక్కలకి ఎరువు పోసారు, డ్రిప్ కూడా వేసుకున్నారు. డ్రిప్ కూడా ఇలా వేసుకున్నారు. ఫస్ట్ సంవత్సరం ఈల్డింగ్ స్టార్ట్ అయింది. రైతు అయితే ఈ సంవత్సరం ఎకరానికి ఒక నాలుగు టన్నుల కాడికి వస్తుందని చెప్తున్నారు. తోట చాలా బాగుంది. కింద శుభ్రంగా చూడండి, రైతులు ఎంత నీట్గా రోటోవేటర్ వేశారు, నీట్గా పెట్టించారు. ఓకే ఓకే thank you. సోదరులకి మనం Arecanut ప్లేట్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాం. మన దగ్గర యూనిట్లో ప్లేట్ మిషన్ కూడా పెడుతున్నాం. దానికోసం ఆకు ఎలా కలెక్ట్ చేయాలనే దానికోసం మనం ఇక్కడికి వచ్చాము చూపిస్తానికి. ఆకు ఇలా ఉంటుంది, ఇక్కడ కట్ చేసి ఇది వరకు తీసుకురావాలి మన దగ్గరికి. మేమే వచ్చి తీసుకుంటాము. యాభై ఆకులు చొప్పున ఒక కట్ట కట్టాలి రైతు. ఒక ఆకు వచ్చి రెండు రూపాయలు చేసి మనమే కలెక్ట్ చేస్తాము. ఈ రైతు ఈ రెండో ఫస్ట్ చెట్టుకి ముప్పై సంవత్సరాలు దాటిన చెట్టుకి పెప్పర్ పెడుతుంది, తమలపాకు పెట్టారు. ఇది దీని ఏజ్ దగ్గర పడిపోతుందన్న ఉద్దేశంతో మళ్ళీ రెండో క్రాప్ని రెడీ చేశారు. రెండో క్రాప్ని రెడీ చేసి ఆల్రెడీ ఇది టూ ఇయర్స్ అయింది ప్లాంటేషన్ వేసి. మొక్క బాగా ఆరోగ్యం పెరిగింది, మొక్క చాలా బాగుంది, తోట కూడా చక్కగా ఆరోగ్యం చాలా బాగా పెరిగింది. ఓకే.